rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలెన్నో తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు తెలుసుకోబోయే పరిష్కార మార్గం, మరి ఇంట్లో ధనాభివృద్ధి చక్కగా ఉండాలంటే ఏ పరిహారాలు పాటించాలి? సాధారణంగా చిన్న చిన్న పరిహారాలు ఉంటూ ఉంటాయి మన ఇంట్లో. ఇవి పాటించడం వల్ల చాలా వరకు ధనాభివృద్ధి అన్నది ఉన్న అంటే ఒక ఇన్కమ్ సోర్స్ అన్నది మనకి ఇంట్లో ఉన్నప్పుడు చిన్న చిన్న పరిహారాలు తెలియకుండానే ఎన్నో పొరపాట్లు మనకి ఇంట్లో జరుగుతుంటాయి. అవి ఎలాంటివంటే వాషింగ్ మిషన్ పెట్టే ప్లేస్ కానీ, తులసి కోట పెట్టే ప్లేస్ కానీ, ఇల్లు తుడుచుకునే చీపురు పెట్టే ప్లేస్ కానీ, అలాగే పూజా మందిరం పెట్టుకునే ప్లేస్ కానీ, ఇలా చిన్న చిన్న మెళకువలు ఎన్నో ఉంటాయి. ఈ మెళకువలు పాటించడం వల్ల ధనాభివృద్ధి అనేది చక్కగా ఇంట్లో ఏర్పడే అవకాశం ఉంటుంది. అవి ఏంటో ఈరోజు తెలుసుకుందాం. సాధారణంగా ఏదైనా పూల కుండీలు, మొక్కలు పెంచుకునే అలవాటు చాలామంది ఆడవాళ్ళకి, గృహిణులకు ఉంటూ ఉంటుంది. కాబట్టి మీ పూల కుండీలు కానీ మొక్కలు కానీ ఏవి కూడా ఈశాన్య గోడ మీద పెట్టకూడదు. ఈ రకంగా పెట్టినట్టయితే మనకి ఇంట్లోకి వచ్చే ఆదాయము స్థిరత్వం లేకుండా ఖర్చు అయిపోతుంది. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పూల కుండీలు కానీ మొక్కల్ని కానీ దక్షిణ గోడకు కానీ పశ్చిమ గోడకు కానీ తాకే విధంగా, అంటే ఈశాన్యంలో బాల్కనీ ఉన్న, నార్త్కు బాల్కనీ ఉన్న దక్షిణ గోడకి ఉత్తర గోడకి తాకే విధంగా కుండీలు పెట్టుకున్నందువల్ల చక్కటి ధనాభివృద్ధి ఉంటుంది. అలాగే ఇంట్లో అంటే కిచెన్లో నుంచి అంటే వాష్ చేసిన వాటర్ అంతా కూడా ఈస్ట్కి కానీ తూర్పు ఆగ్నేయానికి కానీ ఈశాన్యానికి కానీ పారే విధంగా ఏమంటారు వాటిని, చాలా వరకు డ్రైనేజ్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకున్నట్టయితే స్నానం చేసిన నీళ్లు కానీ, బాత్రూమ్ నుంచి స్నానం చేసిన నీళ్లు అంటే నార్త్లోకి బాత్రూమ్ ఉన్నట్టయితే మరి అక్కడి నుంచి వాటర్ వెళ్ళే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే చాలా వరకు పూజా మందిరాలు చాలామందికి ఉండవు. ఈ రోజుల్లో పెద్ద డూప్లెక్స్ హౌసెస్ కొనుక్కున్నా కూడా పూజా మందిరం అన్నది చాలా కష్టతరం అవుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ప్రొవిజన్ ఒక్కొక్కసారి ఇవ్వలేని కండిషన్ ఉంటూ ఉంటుంది. చాలామంది వచ్చి అడుగుతూ ఉంటారు, మా చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి, విల్లా అండి, కానీ పూజా రూమ్ అనేది ఎక్కడ పూజ ఏర్పాటు చేసుకోవాలన్న సందేహం చాలా మందిలో ఉంటూ ఉంటుంది. అయితే కిచెన్లో ఒక ఈశాన్యం మూల అంటే కిచెన్ ప్రొవైడ్ చేసిన తర్వాత కిచెన్లో ఈశాన్యం మూలలో పూజా రూమ్ అంటే ఎక్కువ బరువు పెట్టద్దు, మరి మందిరాలు పెద్ద పెద్ద చెక్కలు అలాగే స్టెప్స్ వేయద్దు. దీనివల్ల బరువు పెరిగి మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఈశాన్యంలో. కాబట్టి తూర్పుగా ముఖంగా పూజా మందిరం పెట్టుకొని చక్కగా దీపారాధన చేసినట్టయితే మరి ఇంట్లో ధనాభివృద్ధి చక్కగా ఉంటుంది. అలాగే ఇల్లు ఊడ్చే చీపిరి నైరుతికి అంటే ఎక్కడ బెడ్రూమ్లో కానీ నైరుతికి మూలన పెట్టినట్టయితే మరి చక్కటి ధనాభివృద్ధి కలుగుతుంది. మరి ఈ పరిహారాలన్నీ మీరు పాటించినట్టయితే, అలాగే లాస్ట్ వీడియోలో తులసి మొక్క ఎక్కడ పెట్టుకోవాలో కూడా చెప్పడం జరిగింది. మరి మీరు లాస్ట్ వీడియో చూసినట్టయితే తులసి మొక్క ఎక్కడ పెడితే చక్కటి ఐశ్వర్యం కూడా చెప్పడం జరిగింది. మరి ఈ పరిహారాలన్నీ పాటించడం వల్ల చక్కటి ధనాభివృద్ధి కలుగుతుంది. మరిన్ని పరిహార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్.